Hello everyone, welcome back to my channel iSmart Shanthi. ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ వ్లాగ్ అయితే మీతో షేర్ చేస్తున్నాను. సో వ్లాగ్ కంటిన్యూ అవుతుంది చూడండి. అండ్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ వీడియో వచ్చేసి సో గణేష్ అయితే నిమజ్జనం చేస్తున్నాం అనమాట ఈరోజు అపార్ట్మెంట్లో. సో ఇది ఫిఫ్త్ డే వీడియో అనమాట, అంటే సండే రోజు వీడియో. సో ఇక్కడైతే మేము లడ్డు అయితే తీసుకున్నాం అనమాట. 16 కేజీ లడ్డు తీసుకున్నాము. ఫస్ట్ టైం తీసుకున్నాం అనమాట మా మ్యారేజ్ అయిన తర్వాత. ఒకసారి తీసుకున్నాం కానీ ఇట్లా షేరింగ్లో తీసుకున్నారు ఒకసారి. ఇది వచ్చేసి మేము ఫస్ట్ టైం మేము తీసుకోవడం అనమాట. చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ ఇక్కడ వచ్చేసి ఇంకా లడ్డు ప్రాసెస్ ఉంటుంది కదా ఇవ్వడానికి. ఆక్షన్ అయిపోయిన తర్వాత ఇంకా శాల్వా అది కప్పేసి లడ్డు అయితే తీసుకున్నాము. ఇక్కడ ఒక అబ్బాయికి ఇచ్చాను అనమాట వీడియో షూట్ చేయమని, తను కొంచెమే షూట్ చేశాడనమాట. సో ఇంకా కంప్లీట్గా అయితే చూడలేదు. సో ఇక్కడ కనిపిస్తుంది కదా ఆ లడ్డు అనమాట మేము తీసుకున్నది. అండ్ వీడియో అయితే చాలా చాలా బాగుంటుంది, కంప్లీట్గా చూడండి.
बोलो गणेश महाराज की। गणपति बाप्पा, गणपति बाप्पा, गणपति बाप्पा।
ఇక్కడ చూస్తున్నారు కదా ఈ లడ్డు అనమాట మేము తీసుకున్నది. ఒక చిన్న క్లిప్ అయితే ఇంట్లో వచ్చి పెట్టేసిన తర్వాత షూట్ చేశాను. చాలా చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. ఇంకా చూసారు కదా ఇదంతా కూడా నెక్స్ట్ డే రోజు ఇంకా అందరికైతే డిస్ట్రిబ్యూట్ చేశాను అనమాట. నాకు ఈవినింగ్ వరకు టైం పట్టింది డిస్ట్రిబ్యూట్ చేయడానికి. సో ఇంకా నిమజ్జనం అయితే స్టార్ట్ చేసాము. ఇక్కడ డ్రమ్స్ ప్లే చేసేది అయితే అయ్యానే అనమాట.
ఎదుర్కొన్న తర్వాత కొడుకు పుట్టాడు. మా అమ్మ అదే అడిగింది, చూడరా నాన్న నీకు కూడా ఇద్దరు తర్వాత మళ్ళీ కొడుకు పుడతాడు.